క్రికెట్ టోర్నమెంట్కు ఇచ్చేసిన భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు రఘునాథ్ గారు ముఖేష్ గౌడ్ గారు పెద్దలు పట్టణాధ్యక్షులు మండల అధ్యక్షులు యువత పార్టిసిపెంట్స్ అందరికి కూడా పేరు పేరు నా శుభాకాంక్షలు సార్ చాలా సమయాతీతమైంది ఎక్కువ టైంలో తీసుకొని ఎందుకంటే ఇవాళ వాజ్పేయి గారు మన మధ్య లేకపోయినా ఆయన స్మృతులు ఆయన దేశానికి చేసిన సేవ ఆయన ఒక జాతీయవాదిగా ఒక ప్రోగ్రెసివ్ మైండ్ తోటి ముందుకు పోయారు భారతదేశ చరిత్రలో ఆయన పేరు ఎప్పటికీ నిలిచిపోయి ఉంటుంది ఆయన పుట్టినరోజు సందర్భంగా మొదలుపెట్టిన ఈ కార్యక్రమం వాటితో ముగుస్తుంది ఆర్గనైజర్స్ కూడా చాలా బ్రహ్మాండంగా ఆర్గనైజ్ చేశారు వారికి కూడా శుభాకాంక్షలు తప్పకుండా యువతకు ప్రతి సంవత్సరం ఏడు సంవత్సరాలుగా ఈ యజ్ఞం ఇట్లనే కొనసాగుతున్నది భవిష్యత్తులో ఇంకా మా మా జిల్లా టీంలో కూడా పంపించే ఏర్పాటు చేస్తాం ఇంతకుముందే చెప్పినట్టు మా అధ్యక్షులు వారు చెప్పినట్టు మంచిర్యాల జిల్లా కేంద్రం ఒకప్పటి నుంచి స్పోర్ట్స్ అడ్డాగా స్పోర్ట్స్ రాజధానిగా ఉన్నది తప్పకుండా ఆ రోడిని కొనసాగించాల్సిన అవసరం ఉన్నది మీకు తప్పకుండా అండగా ఉంటాం భారతీయ జనతా పార్టీ తరఫున ఒక ప్రజాప్రతినిధిగా ఈ ప్రాంత ప్రాంతం మీద ఉన్న మమకారంతో ఈ కార్యక్రమానికి రావడం జరిగింది తప్పకుండా మీకందరికి ఎవరైతే గెలిచినారో ఓడినరో ఇట్స్ ఓన్లీ మ్యాటర్ ఆఫ్ కాబట్టి ఒకరు అందరు క్రీడా స్ఫూర్తిని ప్రదర్శించాల్సిన అవసరం ఉన్నది గెలిచిన వారు ప్రైజులతో ముందుకు పోవచ్చు ఓడిన వారు వారికి అనుభవంతో ముందుకు పోతారు కాబట్టి ఈ భేదాభిప్రాయాలు లేకుండా అందరు క్రీడా స్ఫూర్తిని చాటి ఈ టోర్నమెంట్ సక్సెస్ఫుల్ గా ముందుకు తీసుకుపోయినందుకు మీకు అందరి శుభాకాంక్షలు తెలియజేస్తా ముందుగా ఈరోజు ఫైనల్స్ మంచి అంటే హైలీ కాంపిటేటివ్ ఉండే మూడు నాలుగు ఓవర్ల తర్వాత కూడా వీళ్ళు గెలుస్తారా వాళ్ళు గెలుస్తారా అనే ఎక్సైటింగ్ బాగా టెన్షన్ టెన్షన్ గా ఉన్న మ్యాచ్ కి చక్కటి పర్ఫార్మెన్స్ ఇచ్చిన స్మాషర్స్ మరియు ఫ్రైస్ ఈ రెండు టీమ్స్ కూడా శుభాకాంక్షలు విన్నర్స్ కి రన్నర్స్ కి ఇన్ని రోజుల నుంచి పెద్ద ఎత్తున అరవై ఐదు అరవై నాలుగు టీమ్స్ పాల్గొన్నాయి మంచిర్యాల్ ఈ చుట్టుపక్కల ప్రాంతాల నుంచి యువత ప్రతి సంవత్సరం వాజ్పేయి మెమోరియల్ క్రికెట్ టోర్నమెంట్ లా ప్రతి సంవత్సరం పాల్గొనే సంఖ్య పెరుగుతుంది పోయిన సంవత్సరానికి ఈ సంవత్సరానికి కూడా చూసుకుంటే చాలా పెరిగింది అరవై నాలుగు టీంలు స్వచ్ఛందంగా వచ్చి పెద్ద ఎత్తున నేను ఈ ఓడి స్వచ్ఛందంగా ఎందుకు వాడుతున్నా అంటే ఈ మధ్య నేను చూసిన అన్ని పోటీలల్లా ఫస్ట్ క్యాష్ ప్రైజ్ డిక్లేర్ చేస్తుంది ఇరవై ఐదు వేలు క్యాష్ ప్రైజ్ చూసి కొంతమంది ఆడడానికి వస్తారు దాంట్లో తప్పేం లేదు కానీ స్పోర్ట్స్ మెన్ స్పిరిట్ అనేది దెబ్బతింటది అక్కడ క్యాష్ ప్రైజ్ ఇంపార్టెంట్ కాదు గెలుచుడు ఇంపార్టెంట్ క్యాష్ ప్రైజ్ అనేది ఒక రివార్డ్ మేము గెలిచినాము బై టోర్నమెంట్ మేము గెలిచినామనే గర్వంగా మేము గెలిగా అది ఇంపార్టెంట్ అరవై నాలుగు టీంలు వస్తే మేము గెలిచినాము సెవెంత్ టోర్నమెంట్ మేము గెలిచినాము సిక్స్త్ టోర్నమెంట్ వాళ్ళు గెలిచారు ఫిఫ్త్ వాళ్ళు గెలిచారు సెవెన్ ఇయర్స్ నుంచి కూడా ఈ టోర్నమెంట్ ఎప్పుడు ఆగలేదు రాజకీయాలు పొలిటిక్స్ ఎలక్షన్స్ వస్తూ ఉంటాయి పోతుంటాయి కానీ వాజ్పేయి గారిని మాజీ ప్రధానమంత్రి భారతరత్న వారిని స్పూర్తిగా తీసుకుని ఈ టోర్నమెంట్ ఆర్గనైజ్ చేస్తున్నారు ఎందుకంటే యువతకు వారి గురించి తెలవాలని ఈ క్రికెట్ టోర్నమెంట్ యొక్క పేరు వాజ్పేయి మెమోరియల్ క్రికెట్ టోర్నమెంట్ పెట్టడం జరిగింది మీరందరూ కూడా పెద్ద ఎత్తున దీంట్లో పాల్గొన్నారు ఇప్పటికే చాలా ఆలస్యమైంది ఈరోజు చాలా ఎండ కూడా ఎక్కువ ఉన్నది మన మంచిర్యాల్ స్పోర్ట్స్ కి అడ్డా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో కూడా ఇక్కడ మురళి అన్న అన్నగారు ఉన్నారు మేము ఉన్నప్పుడు మాకు వాలీబాల్ కోచ్ వారే కబడ్డీ కోచ్ వారే ఏసీసీల అన్నిటికీ వారే మా పట్టణ అధ్యక్షులు వాలీబాల్ ప్లేయర్ ఇక్కడ జిల్లా మంచిర్యాల్ అంటేనే ఇంతకుముందు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో స్పోర్ట్స్ కి అడ్డా ఉంటుండే అదే ట్రెడిషన్ కొనసాగిస్తూ మీరు అందరు కూడా ఈ క్రికెట్ టోర్నమెంట్ లో పెద్ద ఎత్తున పాల్గొనడానికి వచ్చినందుకు మీకు అందరికి కూడా ధన్యవాదాలు అదేవిధంగా ఈరోజు బిజీ షెడ్యూల్ ఉన్నప్పటికీ కూడా మన సిర్పూర్ ఎమ్మెల్యే యువ నాయకులు డాక్టర్ పల్వాయి హరీష్ బాబు గారు కూడా వారికి మళ్ళా సిర్పూర్ నుంచి ఇక్కడికి వచ్చారు వచ్చి మళ్ళీ ఇప్పుడు వారికి నెక్స్ట్ ఎంగేజ్మెంట్ నాగ్పూర్ అవుతున్నది అయినప్పటికీ ఇక్కడ దాదాపు ఒక గంట సేపు వెయిట్ చేసి ఈరోజు ఈ ప్రైస్ డిస్ట్రిబ్యూషన్ కి వచ్చినందుకు వారికి నెక్స్ట్ రంజిత్ రంజీ లైవ్ లోక్స్ట్ సైజ్ లైవ్ లో ఉందండి తిన్ను

गुड लक प्रकाश मिट्टी तेरे। मिस्टर प्राइस मिस्टर प्राइस प्राइस रानी सही है सर गुड लक राम गुड लक कुर्सी गुड लक रमेश गुड लक अपूर्व रामा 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 ಅಲ್ಲಿ ಮತ್ತೆ ಮಾಡ್ಲಿಕ್ಕೆ ರಾಮ ಮ್ಯಾಚ್ ರೈಟ್ ಮ್ಯಾಚ್ ಏಕರೆ ಮಿರ್ವಾ ವೆರೈಟಿ ಮಿರ್ವಾ ಲೆಕ್ಕ